హలో అండి అందరికీ. ఇంతకుముందు మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళకైతే తెలుసు, మా నాన్నకు చేపల చెరువు ఉందని చెప్పేసి చెరువు మొత్తాన్ని వీడియో తీసి అయితే పెట్టానన్నమాట. చూడకపోతే ఒకసారి చూడండి. ఇక చేపలకి దానా వేయడానికి అయితే మా నాన్న వెళ్తుంటే మేము కూడా వస్తామని చెప్పేసి నేను మా బావ ఇద్దరం కూడా వెళ్ళాము ట్రాక్టర్ మీదనే. ఇక చెరువు దగ్గరికి అయితే వచ్చాము. ఇక దానా అయితే బస్తాలు బస్తాలు ఒక్కళ్ళే మోసుకొని వెళ్ళలేరు కదా చెరువు దగ్గరికి అని చెప్పేసి ఒక బస్తాని సగం సగం అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఒక బస్తానే మోసుకొని వెళ్ళడం చాలా కష్టం కాబట్టి రెండు బస్తాలని నాలుగు మూటలుగా చేస్తున్నారనమాట. అందుకే ఇక్కడ విప్పుతున్నారు. మధ్యలో మా బాబాయ్ కలిశారు, మా బాబాయ్ కూడా వచ్చారు మాతోనే. ఇక చూడండి, ఒక బస్తానైతే మా నాన్న ఏమో బాబాయ్ని విప్పు అని చెప్పేసి ఇంకో బస్తా దగ్గరికి వెళ్ళేసి ఆ బస్తా నుంచి సగం అయితే ఇంకో బస్తాలో అయితే వేస్తున్నారనమాట. చూసారా, ఆ బస్తా నుంచి మా నాన్న అయితే ఇంకో బస్తాలో వేస్తున్నారు. అయినా మా బాబాయ్కి అసలు విప్పడమే రావట్లేదు. మా బావ కూడా చూస్తున్నారు, మా బాబాయ్ విప్పుతున్నారనమాట. మా బావ కూడా ట్రై చేస్తున్నారు మధ్య మధ్యలో. మా నాన్న దగ్గర నుంచి మా బాబాయ్ దగ్గరికి, మా బాబాయ్ దగ్గర నుంచి మా నాన్న దగ్గరికి అయితే తిరుగుతున్నాడు మా బావ. చూడండి. ఇక నేనైతే మొత్తం వీడియోస్ తీసుకుంటూ అయితే ఉన్నాను. మా బాబాయ్కి విప్పడం ఇంకా రావట్లేదు అనమాట. ఇక మా బావ ఆ బస్తా తీసుకొచ్చి మా నాన్నకి ఇస్తున్నారు. ఇక చూసారా, పక్కనే వాగు అయితే ఉంది, ఇంకో చెరువు అనమాట. ఇది అయితే చాలా బాగుంటుంది, చాలా పెద్దదే, చాలా బాగుంటుంది అనమాట. ఈవినింగ్ టైంలో వచ్చాం కాబట్టి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇక బావ అయితే ఆ బస్తా కూడా తీసుకెళ్ళి నాన్నకిస్తుంటే ఈ బస్తాల్లో ఆ బస్తాలో నుంచి పోయాలి, ఇందులో కాదు అని చెప్పేసి అయితే ఆ రెండు బస్తాలని పక్కన పెట్టేసి ఇక ఆ ఖాళీ బస్తాని తీసుకొని అయితే బాబాయ్ దగ్గరికి వెళ్తున్నారు. కానీ మా బాబాయికి ఇంకా ఆ బస్తా విప్పడమే రావట్లేదన్నమాట. చూడండి, ఇక మా బావ కూడా వచ్చి ట్రై చేస్తున్నారు, అయినా రావట్లేదు అసలే. ఇక సరే నేను కూడా వెళ్ళి ట్రై చేద్దామని చూస్తే నాకు ఊరికనే వచ్చేసింది అది. అంటే నాకు వస్తుందని కాదులే కానీ అలా పట్టుకొని విప్పేసరికి ఊరికనే వచ్చేసింది అది. ఇక ఇక్కడ చూడండి, నేనే విప్పా, నేనే విప్పా, నేనే విప్పా అని అంటున్నాను. <laughs> మా బాబాయ్ ఇంకా మా బావ నవ్వుతున్నారనమాట అక్కడ. ఇక ఆ బస్తాలో నుంచి సగం ఇంకో ఖాళీ బస్తాలో అయితే వేస్తున్నారనమాట మా నాన్న. చూస్తున్నారా, అంటే నా రెండు బస్తాలని నాలుగు మూటలుగా చేశారు. ఎందుకంటే కొంచెం చెరువు ఒడ్లు కొంచెం పెద్దగా ఉంటాయి కదా, ఇక ఎత్తుకొని ఎక్కడం చాలా కష్టంగా ఉంటుందని చెప్పేసి రెండు బస్తాలను నాలుగు బస్తాలుగా చేశారు. మా నాన్న అయితే ఒక బస్తా ఎత్తుకొని వెళ్ళారు. తర్వాత మా బాబాయ్ కూడా ఇంకో మూట ఎత్తుకెళ్తున్నారు. ఆ తర్వాత ఇక మా బావను కూడా నేను ఎత్తించానన్నమాట. బావ కూడా ఒక మూట ఎత్తుకొని వెళ్తున్నారు.
చూసారా, అక్కడ కూడా కొంచెం పొలాలు ఉండడం వల్ల పొలాలలో నీళ్లు కడతారు కదా, ఆ నీళ్ళు అయితే కొంచెం బయటకు వచ్చి అక్కడ కొంచెం బురదగానే ఉంది. ఇక వాళ్ళు బస్తాలు ఎత్తుకొని వెళ్ళిపోయారు. నేనైతే కొంచెం వెనక నుంచి వెళ్ళానన్నమాట. ఇంకో ఒక బస్తా ఉండిపోతే అది కూడా బాబాయ్ ఎత్తుకొని వచ్చారు. ఇక ఇక్కడికి వచ్చేసి మొత్తం ఇక్కడ పెట్టేశారనమాట. మా నాన్న అయితే ఒకసారి లోపలికి వెళ్ళి తిరుగుతున్నారు. చూసారా మా చేపల చెరువుని ఎంత బాగుందో. లాస్ట్ వీడియోలో కూడాను చాలా బాగా ఒక వీడియో మొత్తం తీసి చెరువు గురించే పెట్టాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే చేపలకు దానా ఎలా వేస్తారు అనేది నేను ఇంకో వీడియోలో అయితే చెప్తానన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే అలానే వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అందరికీ.